నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ నుంచి వచ్చింది. ఢిల్లీ నెంబరే ఉంది, ఇంకా ఎన్ఓసి ఇష్యూ కాలే. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్ కేవలం యాభై ఎనిమిది వేల డెబ్బై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న గీతలు ఉన్నాయి, అంతకు మించి ఏం ప్రాబ్లం లేదు. పైన టాప్ మీద ఏం జరిగిందంటే, ఈ ఏదైతే బండి ఓనర్ ఉన్నా పక్క పోన కన్స్ట్రక్షన్ జరిగితే సిమెంట్ పడ్డది. సిమెంట్ పడ్డప్పుడు వాళ్ళు నెక్స్ట్ డే చూసుకొని క్లీన్ చేస్తే సిమెంట్తో పాటు కలర్ కూడా వెళ్ళిపోయింది. అదొకటి పైన కలర్ చేయించుకోవాలి, అదొకటి బండిలో ఉన్న మైనస్. అందుకోసం ఆ విషయం కూడా మీకు చెప్తున్నా. రెండు వేల పదహారు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. మారుతి BALENO DELTA వేరియంట్. ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది Delta variant, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers, A B S brake వస్తుంది. Manual transmission, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్ ఉంది కాబట్టి ఎవరికైనా పనిచేస్తుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దీనికి ఇక్కడ నాకు తెలిసి డెబ్బై వేల పైన గవర్నమెంట్ ట్యాక్సీ కట్టాలి. ఈ డిఎల్ నెంబర్ why TG కానీ ఏపీ కానీ నెంబర్ వస్తుంది. మనం నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు, దానికి ఎక్స్ట్రా పైసలు అవుతాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయి, నువ్వే ఎక్స్ప్లెయిన్ చేయరా.
Right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, షోరూమ్తో వచ్చిన బానటే. కేవలం యాభై వేల చిల్లర తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు వేల పదహారు మోడల్, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు మోడల్, ఎనిమిది వేల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి eighty eighty ninety percent front టైర్లు ఉన్నాయి. చిన్న చిన్న బంపర్కి అయితే స్క్రాచెస్ ఉన్నాయి. బీజీ కోడు వినయ్ లోపలికో. డోర్లు అన్నీ ఒరిజినల్. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఏసీ ఉంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. యాభై ఎనిమిది వేల చిల్లర తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్. కంపెనీతో నచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి సార్ ఢిల్లీలో. బంపర్ టు బంపర్ అయితే వర్కింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ అయితే బీజీ కోడ్. డోర్లు అన్నీ ఒరిజినలే, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి సార్. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ ఏం లేవు.
రెండు వేల పదహారు మోడల్ మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు మోడల్ ఎనిమిది నెలల registration. Maruti Baleno Delta variant sir. Under body కూడా ఓకే, ఎక్కడ డ్యామేజ్ కూడా కాలేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంది. బీజీ కోడ్ భయ్యా మన అన్నకు ఐటెన్ కీసాటి అన్న ఇస్తాడు అన్న. రెండు ఇరవై. వెనక టైర్లు అయితే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఉంది సార్. వెనక టైర్లు అయితే వేసుకోవాలి. బండ్లే మైనస్ అంటే టాప్ పైన కొంచెం సిమెంట్ పడ్డది, అది ఒకటి వెలిసిపోయినట్టు అయింది. B G code, B G code, B G code. డోర్లు అయితే అన్ని వర్జన్ ఉన్నాయి, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాస్ అన్ని వర్జన్ ఉన్నాయి. బీజీ కోడ్ రెండు వేల పదహారు మోడల్ మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు మోడల్ ఎనిమిది రిజిస్ట్రేషన్. కస్టమర్ పై వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు విత్ రిజిస్ట్రేషన్ చెప్తుండు. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితేనేమో మీకు ఫోర్ సెవెంటీ వరకు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్ కాల్ చేయండి. జై శ్రీరామ్.